హాయ్ అందరికీ నమస్తే, welcome to tastyvillagevantalu. నేను ఇవాళ మీకు ఒక మంచి వంట చూపిస్తున్నానండి, karappodi. కారప్పొడిలో ఏమంత స్పెషల్ అనుకుంటున్నారా? అది royyapottuతో చూపిస్తానండి. royyapottu అంటే ఎండు royyalu అనమాట. చాలా చిన్న చిన్నవి, వాటిని ఎండబెట్టి అనమాట అమ్మడానికి వస్తారు. వాటితోటి karappodi చేస్తున్నాను. అలాగే pachadi కూడా చేసి చూపిస్తాను అనమాట. మీరు విన్నది నిజమేనండి, రొయ్య పొట్టుతో karappodi అలాగే pachadi సద్దన్నంలోకి వేడన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అమ్మడానికి వచ్చాయి, ఒకసారి ఆ
అంట.
నేను నేను వచ్చి అమ్మ అమ్మలా
కాన్వర్జేషన్ అంతా చూసేయండి.
బేజారు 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 బేజారు.
బేజారు వేస్తానమ్మా.
అయ్యా ఎట్లా కాస్తాను కానీ
అరకిలో వంద రూపాయలకి ఇచ్చారండి.
చూడమ్మా ఎట్టుందా చూడు అమ్మ, ఇసుక ఇసుక ఏమన్నా ఉందో.
అట్లా కానీ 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 కానీ
రొయ్యి పట్టు
మునకాలు
తూకం బాగా దుయ్యే మా కాడ
శుద్ధంగా శుద్ధంగా దోస్తాను, నీకేం డౌట్ లేదు.
నువ్వు ఇట్రా, నువ్వు కొంచెం అడుగు, కొంచెం అటు రాయ నువ్వా.
పాగేజీ ఇవ్వలేను,
పావు కేజీ రాయి వేస్తావు.
పాగేజీ లేదు, నేను ఇవ్వను. అదే అంటే పాగేజీ అంటే అంతా అదే మలుకుంటారు. నేను నేను పంచుకోను, నేను పంచలేను, కుదరదు.
ఏడవండి కవర్లా.
లేదు అరకేజీ రాయా? అయ్యా
ఓ కుండల్లో బాబా.
ఏ ఏ అరకేజీ పట్టు ఒకటో పట్టు పట్టావు అన్నదమ్ముడా అన్నదమ్ముడా ఆ తగ్గిసాయి మా అయ్యే అందమ్ముడా
ఇదో ఓ.
ఎంత అయ్యా?
అన్నదమ్ముడా ఏ ఇరా అందమ్ముడా.
ఏందయ్యా అరకిలోనా? దేనికే పావు కిలో చాలవా?
రండి వంటలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. దీనికి కారంగా ఉంటేనే బాగుంటుంది అనమాట కారప్పొడికి. అవి తుంచుకున్నాను అనమాట. నూనె లేకుండా ఫ్రై చేసుకోవాలి మనము. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ ఎండుమిర్చి అనేది విత్తనాలు సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. విత్తనాలు అవన్నీ బాగా వేగాలని అవి కొంచెం వేగిన తర్వాత ఆ విత్తనాలు వేసుకున్నాను. నూనె లేకుండా ఫ్రై చేసుకుందామండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఎక్కువ ధనియాలు ఏం పట్టవు, కొంచెమే ధనియాలు పడతాయి అన్నమాట. ధనియాలు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర తీసుకున్నాను, ఒక చెంచా ఒక చెంచా లెక్కన తీసుకున్నాను అనమాట. మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు royyapottu అనేది తీసుకొని సన్నటి మంట మీద ఫ్రై చేసుకుందామండి. అత్త ఒకసారి కాకుండా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుందామండి. దోరగా వేయించుకోవాలి, సన్నటి మంట మీద ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఒకసారి చేస్తే మీకు అలవాటు అయిపోతుంది, దాని డిఫరెన్స్ ఏంటో తెలిసిపోతుంది ఎలా ఫ్రై చేయాలో మీకు. అలా చాట్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు మా నాన్నమ్మ అంతా కూడా శుభ్రం చేస్తుంది అనమాట. వాటిలో ఇసుక ఉంటుంది, చిన్న చిన్న గవ్వలు ఉంటాయి, మట్టి పిల్లలు ఉంటాయి. చాలా నీట్గా చేసుకోవాలన్నమాట. చాలా టైం పడుతుంది దానికి.
నీట్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మీ అందరికీ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలా అంతా శుభ్రం చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలన్నమాట. మీరు ఈ karappodi అనేది కొద్ది చాలా రోజుల పాటు నిల్వ ఉంటుందండి. వేడి అన్నంలో తినచ్చు, సద్దన్నంలో కూడా తినచ్చు. ఇప్పుడు రోట్లో వేసేసుకుంటున్నామండి. ఫ్రై చేసుకున్నాం కదా ఎండుమిర్చి, అది దాంట్లో ఉప్పు కొంచెం తగినంత ఉప్పు వేసేసుకొని దంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు అది మెదిగిపోయిన తర్వాత ఆ ఎండుమిర్చి అనేది ఇప్పుడు royyapottu అనేది వేసుకుంటున్నాము. ఆ royyapottu కూడా మెత్తగా అయిపోవాలి. చాలా ఈజీ అనండి ఈ రెసిపీ అనేది.
మేము చిన్నప్పుడు ఈ కారం కొడితే అన్నం ఇంత అంత తినేది కదా చిన్నప్పుడు.
భలే ఉంటది. ఆ.
దొక్కలకా సాబేదా రొయ్యల పొడి పోసుకునేదినా, ఎర్రంగా కడుక్కునేదినా.
ఆ. ఆ.
సద్దనం పిండి, సద్దనం భలే ఉంటుంది.
తగ్గాను తగ్గాను పిండి వేసుకుని నెమ్ము నెమ్ము గుంజేసుకునేది, మరి గట్టిగా పిండుకునేదిరా.
ఆ.
మెత్తగా అయిపోయిందండి. మా నాన్నమ్మ చెప్తూ ఉందన్నమాట, ఎలా తినేవాళ్ళు చిన్నప్పుడు సద్దన్నంలో తినేవాళ్ళం అని. ఇప్పుడు దంచుకున్నాం కదా, మెత్తగా చేసిందంటే కొంచెం పక్కకు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే దాంట్లో మనం గార్లిక్ అది వేసుకోవాలన్నమాట, అది నలగాలని. ఉప్పు సరిపోయిందో లేదో చూడమని చెప్పేసి మా నాన్నమ్మ చూపిస్తుంది మా అమ్మ. సరిపోలేదు, అందుకే కొంచెం ఉప్పు వేసుకున్నామండి. చూసుకుంటూ వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా మీరు ఇలా కొంచెం పక్క తీసి పెట్టుకుంటే త్వరగా అనేది మెత్తగా అవుతుంది అనమాట సాల్ట్. అలాగే గార్లిక్ కూడా వేసేసుకుంటున్నాము. మెత్తగా దంచేసుకొని తీసేసుకోండి బౌల్లో. దాన్ని మీరు వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినొచ్చండి, మంచి కాంబినేషను నెయ్యి వేసుకొని తింటే. అంతేనండి. ఇప్పుడు పచ్చడి చేసి చూపిస్తున్నాను. అదే రోట్లో వేసి పచ్చడి కూడా చేద్దామని మీకోసం మళ్ళీ చేస్తున్నాను అనమాట. అదే అప్పుడే ఇది కూడా చాలా ఈజీ అనండి. అందుకోసం బాండట్లో నూనె ఏం లేకుండా పచ్చిమిర్చి వేసుకున్నాను. చీల్చుకొని వేసుకోండి, ఎందుకంటే పేలుతాయి అన్నమాట. కొంచెమే ధనియాలు, అలాగే కొంచెమే జీలకర్ర వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువేం పట్టదండి వీటికి. ముందుగా చింతపండు అనేది నానబెట్టి పెట్టుకోండి, తగినంత మీరు పులుపు ఎంత తింటే అంత. చూసారా, చింతపండు నానిన చింతపండు ఫస్ట్ రోట్లో వేసి మెత్తగా చేసుకుంటున్నాము. ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా చేసుకోవాలండి రోట్లో వేసేసుకొని. రోలు లేకపోతే మీరు మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని రోటి పచ్చళ్ళు అనేవి రోట్లో వేసుకొని చేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఇప్పుడు చూసారా, పచ్చిమిరపకాయలు అవి వేసేసుకుంటున్నాము ఫ్రై చేసుకున్నవి. అయితే ఇది ఎక్కువ రోజు నిల్వ ఉండదండి పచ్చడి మాత్రం. ఫ్రిడ్జ్లో ఉంటే రెండు మూడు రోజులు, బయట ఉంటే మాత్రం ఏ రోజుకి ఆ రోజే తినేయాలి. వేయించుకున్నాం కదా royyapottu అనేది, అది కూడా వేసుకుంటున్నాను. royyapottu వేయించేది మీకు చూపించాను కదా, అందుకే మళ్ళీ చూపించట్లేదు అనమాట. కొంచెం పచ్చడి కాబట్టి కొంచెం చింతపండు నీళ్ళు అనేది వేసుకుంటూ చిన్నగా కలుపుకోవాలన్నమాట, రుబ్బుకోవాలి, ఎందుకంటే లేకపోతే కళ్ళల్లో పడిపోతుంది.
కొంచెం ఉప్పు వేసుకుంటున్నాము తగినంత. పులుపు ఉప్పు అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే దీని కారం పులుపు చక్కగా ఉండాలండి. సంపాల్లో పచ్చి కరివేపాకనండి, దీన్ని ఫ్రై చేయకుండా వేసుకుంటున్నాను. ఒక నాలుగైదు కరివేపాకు, రెండు మూడు గార్లిక్ అండి. అలాగే ఇందులో ఉల్లిపాయ అండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ తినేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. చాలా చాలా ఇష్టం నాకు. అలా దంచేసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలండి. ఉల్లిపాయ అనేది ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటే పచ్చడిలోకి చాలా బాగుంటుంది. మీ అందరికీ వీడియో నచ్చి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.